గురు, ఏ తమ్ముడు, ఏ పక్కన పక్కన. ఓకే, అలా ఉండు, అలా ఉండు. రమణ.
ఇప్పటికి మన ఇంకా ఓన్లీ మామూలుగా ఫస్ట్
గురు, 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 ఫోన్ తీ గురు. అన్న, ఫోన్ తీ అన్న. వెనక్కి వెళ్తే గోదావరి వస్తుంది. Back, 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 back. గురు, రారా. ఏ, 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 స్వామి, రా. ఏ బాబు, ఏ బాబు, ఏ. ఏ, బ్యాక్ రా, బ్యాక్, బ్యాక్ రా. ఏ,
అదే, అంటే వాక్ కనిపిస్తుందమ్మా.
ఏ అన్నా, అన్నా, ఒకసారి వెనకరా.
ఓకే, పెరుగుతున్నాయి, జాగ్రత్త.
మరి ఎంతమంది వస్తారు? ఎంతమంది వస్తారు? 4000 కావాల్సిన ఏర్పాటు అనేది
సార్. సార్.
వాళ్ళకి కావాల్సిన
అందరికీ థర్డ్ వార్నింగ్ వస్తుంది. థర్డ్ వార్నింగ్ వస్తే ఏవైతే ఆ 16 గ్రామాలు ఉన్నాయో చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. మీరు వెళ్ళి అందరికీ నచ్చ చెప్పి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుంది. ఎమ్మెల్యే గారు, వీలైతే మీరు పడవలు వెళ్ళండి. ఆ? మీరు వెళ్ళి అన్ని గ్రామాలకు వెళ్ళి ఇమీడియట్గా వాళ్ళందరికీ షిఫ్ట్ చేయాలి. ఇప్పుడు వీళ్ళందరికీ ఎక్కడ ప్లాన్ చేసాం?
Now it is all cut off. Cut off. Two habitations ఈ రోడ్లో వెళ్తే 14 habitations.
అన్నా, మీరు కనిపిస్తుంది ఒకసారి ఇటు రండి, వీపు కనిపిస్తుంది ఒకసారి ఇటు వచ్చేయండి. అన్న, మీరు ఒకసారి ఇటు రండి. అన్న, అతను కూడా.
గురు, ఏ తమ్ముడు, ఏ పక్కన పక్కన. ఓకే, అలా ఉండు, అలా ఉండు. రమణ.
ఇప్పటికి మన ఇంకా ఓన్లీ మామూలుగా ఫస్ట్ వార్నింగ్.
గురు, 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 ఫోన్ తీ గురు. అన్న, ఫోన్ తీ అన్న. వెనక్కి వెళ్తే గోదావరి వస్తుంది. Back, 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 back. గురు, రారా. ఏ, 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 స్వామి, రా. ఏ బాబు, ఏ బాబు, ఏ. ఏ, బ్యాక్ రా, బ్యాక్, బ్యాక్ రా. ఏ,
అదే, అంటే వాక్ కనిపిస్తుందమ్మా.
That is one of the
వాళ్ళు సామాన్లు లేదు.
బస్సు.
ఏ అన్నా అన్నా, ఒకసారి అనుకున్నా.
ఓకే, పెరుగుతున్నాయి, జాగ్రత్త.
మరి ఎంతమంది వస్తారు? అదే ఎంతమంది వస్తారు? 4,000కి కావాల్సిన ఏర్పాటు అనేది
సార్. సార్.
వాళ్ళకి కావాల్సిన
అందరికీ థర్డ్ వార్నింగ్ వస్తుంది. థర్డ్ వార్నింగ్ వస్తే ఏవైతే ఆ 16 గ్రామాలు ఉన్నాయో చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. మీరు వెళ్ళి అందరికీ నచ్చ చెప్పి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుంది. ఎమ్మెల్యే గారు వీలైతే మీరు పడవలు వెళ్ళండి. ఆ? మీరు వెళ్ళి అన్ని గ్రామాలకు వెళ్ళి ఇమీడియట్ గా వాళ్ళందరికీ షిఫ్ట్ చేయాలి. ఇప్పుడు వీళ్ళందరికీ ఎక్కడ ప్లాన్ చేసాం?
Now it is all cut off. Two habitations ఈ రోడ్లో వెళ్తే 14 habitations.
అన్నా, మీరు కనిపిస్తుంది ఒకసారి ఇటు రండి, వీపు కనిపిస్తుంది ఒకసారి ఇటు వచ్చేయండి. అన్నా, మీరు ఒకసారి ఇటు రండి. అన్నా, అతను కూడా.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే రెండు అవధి పట్టు సారీ, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే మూడు మెన్స్ షర్ట్, 999 రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, 999 రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.